జోహార్ సాయి ఈశ్వరాచారి, జోహార్ సాయి ఈశ్వరాచారి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ రాష్ట్ర ప్రజల బీసీలతోటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయిన బీజేపీ పార్టీ బీసీల పట్ల ఆడుతున్న డ్రామాలకి ఇవాళ ఒక బీసీ బిడ్డ ఆత్మార్పణం చేసుకోవడం ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ఇవాళ ఈ బీసీ ఉద్యమానికి వెలుగు చుక్కైనటువంటి సాయి ఈశ్వరాచారి గారి మరణం బీసీల హక్కుల కోసం పోరాటానికి తీవ్రమైన మలుపుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అట్లాంటి సాయి ఈశ్వరాచారి గారి మరణం వృధా పోకుండా ఆయన కలలు కన్నటువంటి బీసీ సమాజానికి ఇవాళ ప్రత్యక్షమైనటువంటి దోషులు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇదే ప్రభుత్వాలు ఈశ్వరాచారి కుటుంబాన్ని ఆదుకొని ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని చెప్పి కూడా మేము బీసీ సంఘాలుగా ప్రభుత్వాల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా 2 సంవత్సరాలుగా దోబూచులాడుతున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో మరి సర్పంచ్ సీట్లను ఇవాళ 17% కుదించి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని ఇవాళ బీసీ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నటువంటి విషయం. పాలక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో బీసీలు కళ్ళు తెచ్చి గద్దె దించుతారని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొక వైపు ఇవాళ రాష్ట్రంలో బీసీలు నామినేషన్ వేస్తున్న క్రమంలో ఈ రెడ్డి సమాజం బీసీల నామినేషన్ వేయకుండా కూడా బెదిరించి ఇవాళ మలమూత్రాలు దాగించినటువంటి దారుణమైన సంఘటన ఇవాళ నల్గొండ జిల్లాలో జరుగుతుందంటే ఇవాళ రెడ్డి సమాజం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ బీసీలకు రావాల్సిన హక్కుల కోసం ఇవాళ నామినేషన్ అయినటువంటి పరిస్థితి ప్రజాస్వామ్యంలో ఉందంటే దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై బీసీ, జై బీసీ. ఆదుకోవాలి లక్ష్మీ సాయి ఈశ్వరాచారి కుటుంబాన్ని, ఆదుకోవాలి సాయి లక్ష్మీశ్వరాచారి కుటుంబాన్ని.